ఇప్పుడైతే అండి మా తోటలో మీకు ఒక చూపిస్తానండి. చిట్టి చిట్టి టమాటాలు, ఎన్ని టమాటాలు అయితే ఉన్నాయి. టమాటాలు నేను అలా ఉంచేసాను, విత్తనాలకై పనిచేస్తా పైకి వస్తున్నాను కదా, ఒకటి రెండోది వేసుకోవడానికి నాకు బాగా ఉంటాయి అనుకున్నాను నేను. ఎండకి ఏంటో కానీ ఉడికిపోయినట్టు అయిపోయి మెత్తగా అయిపోయి టమాటాలు అయితే కిందకి రాలిపోతాయి. పొద్దున్న మేడ అంతా క్లీన్ చేసుకున్నానమ్మా నేను. తోట అంతా చిన్నదైపోయింది కదా, అందుకని క్లీన్ చేసుకున్నాను కదండి. పైకి అయితే ఎక్కాను నేను. ఎక్కి అవన్నీ శుభ్రంగా తీసి పడేసండి. మొత్తం మేడంతా తుడుచుకుని చక్కబెట్టుకుని కడుక్కుని చేసుకున్నాను నేను. ఎన్ని టమాటాలు ఉన్నాయి, కొంచెం తోటకూర ఉన్నది కోసుకుందానని అయితే నేనైతే ఎక్కాను నేను. మా టమాటాలు బాగా దగ్గరగా చూపిస్తాను చూడండి మీకు. అసలు టమాటాలు చూస్తున్నారమ్మా, ఇదిగోండి టమాటాలు చూపిస్తాను కదా. ఇదిగోండి ఎన్ని టమాటాలు, కానీ చాలా టమాటాలు కిందకైతే రాలిపోయినాయి అమ్మా, ఒళ్ళుపోయినట్టు అయిపోయినాయి. ఇదిగోండి తయారైపోయినాయి కదా. ఇంకా కోసారని నేనైతే విత్తనాలకైతే అన్నీ ఉంచాను నేను. కానీ రాలిపోయి శుభ్రంగా పాడైపోతుంది. ఇప్పుడు మనం తినడానికి లేకుండా విత్తనాలకి లేకుండా వేస్ట్గా పోతాయి కదా అనేసి అయితే ఇప్పుడైతే నేను కొన్ని టమాటాలు అయితే కోసేసుకుంటున్నాను నేను. ఇవన్నీ టమాటాలే. నెక్స్ట్ మా పగడబంతి తోట ఇదైతే మాకు ఎన్ని టమాటాలు అయితే ఉన్నాయి, చిట్టి చిట్టి టమాటాలు మొత్తం అన్ని టమాటాలు. మా చింతలు రాలేదమ్మా, మొత్తం శుభ్రంగా బంగారు తల్లి కోసింది మాకు. అది వస్తుందనే చూశాను నేను. ఎండలకు భయపడమ్మా నేనే తీసుకొస్తలేదు. మా ఇంటి దగ్గర అయితే చాలా ఎండలుగా ఉన్నాయి. ఇదిగమ్మా ఎంత చిన్న టమాటా చూసారా. ఇదిగో ఎండాకాలం టమాటా పంట రాదని అన్నారు చాలా వీడియోలో చాలామంది అంటున్నారు. కానీ నా తోటలో ఏటో మరి విచిత్రంగా టమాటా పంట అయితే నేను బాగా హార్వెస్ట్ చేసుకున్నాను. నేను చాలా బాగా కోసుకున్నాను టమాటాలు. మీకు చూపించాను కదా పెద్ద టమాటా కూడా నేను 111 టమాటాలండి అవి లెక్క పెడితే అన్ని టమాటాలు అయితే వచ్చినాయి. ఇదిగోండి సరే టమాటా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఎలాగైపోయిందండి ఇది. అదే పీకుడు అయిపోయినట్టు అయిపోయిందండి, ముగ్గుపోయి లోపల విత్తనం లేదు. అందుకని అది ఏదో ఉడత ఏదో తినేసిందని అనుకుంటున్నాను నేను. విత్తనం లేదండి, అలాంటివి చాలా పడిపోయినాయి పొద్దుట. ఇవన్నీ అయితే ఇప్పుడైతే నేను కోసేసుకుంటున్నాను నేను. దగ్గరగా చూపించచ్చని నా చిట్టు చిట్టు టమాటాలు. ఇదిగో మొత్తం మళ్ళీ ఇదిగో పూత వస్తుందమ్మా. ఎండకైతే రాలిపోతుంది, వచ్చిన పూత నిలబడితే హ్యాపీ అని నేను. ఈ టమాటాలు అయితే ఇప్పుడైతే నేను కోసుకుంటాను నేను. చూసారా మా వంగ మొక్కలు, ఆ రెండే వంకాయలు ఉంచాను నేను విత్తనాలకి. ఇది వేరే వంకాయ అమ్మా, ఇదేమో వేరే వంకాయ. మీకు విత్తనాలన్నీ ఒకసారి అయితే చూపిస్తాను నేను. ఈ బల్బుల్లాగా ఉన్నాయి కదమ్మా ఆ వంకాయలు ఇవి. మరి మా పాప కూడా మరి మొక్కలు వేస్తానంటుంది కదా, విత్తనాలు బయట కొనుక్కునే పని ఉండకుండా మనకి అనేసి నేనైతే సేకరించుకున్నాను ఇవన్నీ. అందరికి పంచచ్చు కూడా కదమ్మా. మరి మా తోటలో అయితే ఇది అయితే ఇప్పుడు టమాటాలు కోసేటప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను నేను. టమాటాలు కొంచెం తోటకూర ఉందని నేనైతే పైకి అయితే ఎక్కానమ్మా నేను.
తోటకూర అంటున్నాను కదమ్మా, నేను ఇలా కట్ చేసాను కదా తోటకూర, ఆ కట్ చేసింది కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇలా కట్ చేశాను. కట్ చేసేస్తే మళ్ళీ పక్క నుంచి వచ్చినాయి అమ్మ, ఈ కొమ్మలు పక్క నుంచి వచ్చినాయి. అందుకే కట్ చేస్తాను నేను, ఇలా లాక్కుండా కట్ చేస్తాను నేను. 2-3 ట్రిప్పులు వస్తుంది కదా. కట్ చేసింది ఇంకో ఇలా తయారైంది మనకైతేని. మళ్ళీ ఇప్పుడు కట్ చేస్తాను, మళ్ళీ ఎదుగుతూ ఉంటుంది మనకి. ఇదిగో ఇలాగా ఇలా కొమ్మలు పక్కన కట్ చేస్తే చాలు. మనం ఇలా పక్క నుంచి కట్ చేసుకుంటే ఇంకో పక్క నుంచి కొమ్మలు అయితే వస్తాయి. ఈ కింద ఎదుగుతా లేదు కాబట్టి నేను ఇక్కడ నుంచి అయితే ఇదైతే ఇలా కట్ చేసుకుంటాను. ఈ తోటకూర అంతా కట్ చేసాక చూపిస్తాను. ఈ తోటకూర మనకి కళ్ళుకి కూడా మంచిదమ్మా. మనం వారంలో 2-3 సార్లు ఆకుకూర తినొచ్చు. 4-5 రకాల ఆకుకూరలు వేసుకుంటే ఆకుకూర చక్కగా తినొచ్చు. ఆకుకూర పప్పు వండుకోవచ్చు. ఓన్లీ తోటకూర ఎప్పుడు చేసుకోవచ్చు మనం. ఇప్పుడు తోటకూర పచ్చడి అంటండి, మన తోటకూర పచ్చడి చూసానండి, ఇంత నువ్వు ఉప్పు వేసుకునండి తోటకూర పచ్చడి కూడా చేస్తున్నారు. కాకపోతే నేనైతే ఎప్పుడు ఆ ప్రయోగాలు అయితే చేయలేదు. అవి కొత్త వంటలోకి అయితే అలాంటి వంటల్లోకి అయితే నేనైతే వెళ్ళనమ్మా. నేను ఎప్పుడు చేసుకోవచ్చు మనం తోటకూర వంకాయ వేసుకుని పులుసు పెట్టుకోవచ్చు తోటకూర. ఈ కాళ్ళు ఉన్నాయి కదండి, ఇదో ముదారకాయలు అయితే ఇలా మనం ములక్కాయలు ముక్కల్లా కట్ చేసుకుని పులుసు కూడా పెట్టుకోవచ్చు. ఇదైతే మొన్న నేనైతే వండేసుకున్నాను కదా, ఇదైతే మా పాపకు పంపుతాను నేను. ఈ ఆకుకూర అయితే మా పాపకు పంపుతాను. మళ్ళీ ఒక 4-5 రోజులు పోయేటప్పటికి మిగతా ఎదుగుతాయమ్మా. ఈ ఎదిగిని మనం కట్ చేసేసుకుంటే ఏళ్ళతో లాక్కుండా కట్ చేసుకుంటే మనకి చక్కగా లైన్గా మళ్ళీ మనకి ఎదుగుతాయి. మనం పండించుకున్న పంట కదమ్మా, మనకి ఏ ఆర్గానిక్గా పండించుకున్నాం కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. మా అమ్మాయి కూడా అంటుంది, అమ్మ తోటకూర ఎంత రుచిగా అంటే అంత రుచిగా ఉందమ్మా అని. మనం ఏమీ వేయకుండా అండి, ఏ కెమికల్స్ వేయకుండా మనం ఇంట్లో పండించుకున్నది కదమ్మా, అలాగే ఉంటుంది. అందుకే మరి ఆకుకూరలు అవి వేసుకుంటున్నాను నేను. ఒకటి అయిపోయింది అనుకోండి ఇంకోటి వేసుకుంటున్నాను నేను. ఇంకో చుక్కకూర అయితే లేదు నా తోటలోని, బచ్చల కూర అది ఉన్నదండి. బచ్చల కూర ఉన్నది, తీగ బచ్చలు అన్నమాట అండి. బచ్చల కూర అన్నా తీగ బచ్చలు, కందా బచ్చలు వండుకోవచ్చు మనం. తోటకూర అయితే అండి, తోటకూర ఎప్పుడు చేసుకోవచ్చు, తోటకూర పప్పు వండుకోవచ్చు, తోటకూర పులుసు పెట్టుకోవచ్చు. తోటకూరలో 4-5 రకాలు అయితే వండుకోవచ్చు. తోటకూర పచ్చడి కూడా చేస్తున్నారు అంటున్నాను కదండి, నువ్వు పప్పు వేసండి పచ్చడి చేస్తున్నారు. కానీ పచ్చిమిరపకాయ వేయకూడదండి, ఎండుమిరపకాయ వేయాలి, ఎండుమిరపకాయ వేసి చేసుకోవాలి.
ఇది మనం ఎలా కట్ చేసుకున్నాం కాబట్టి ఇది పెద్ద కొమ్మ కదమ్మా, అందుకని ఉంచేసాను నేను. ఈ ఆకులు తీసేస్తాను. ఈ ఆకులు తీసేస్తే ఇది పెద్ద చెట్టులాగా అవుతుంది, విత్తనాలు తయారవుతుందండి. మరి విత్తనాలు కూడా కావాలి కదా మనకి. ఇదిగోండి పక్క నుంచి ఏమో విత్తనాలు వస్తున్నాయి. అది ఇదైతే విత్తనాలకి తయారవుతుంది కదా. నేనైతే ఇది కట్ చేయకుండా ఇది వదిలేసాను. మిగతా అన్నీ కట్ చేసుకున్నాను నేను. తోటకూర అయితే చాలా రుచిగా ఉంటుంది మనకి. మనకి తోటలో మన తోటలో వేసుకున్నది కదమ్మా. అయితే అది తోటకూర కోసం ఇంకేం మాట్లాడలేకపోతున్నాను. మరి మా అమ్మాయికి పంపుతాను నేను. మొన్న అయితే నేను వండేసుకున్నాను, నేను ఆ పాపకు పంపుతాను ఈ తోటకూర అయితే.